చూసుకుంటున్నాము. నవీన్ యాదవ్ గారి ఇంటికైతే ఆ స్టేజ్ లో ఉండి కూడా ఒక వీర అభిమాని రావడం అనేది జరిగింది. ఒక్కసారి మనము హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ చూస్తున్నాము. అసలు అన్నగారి పట్ల ఎంత ప్రేమ అభిమానం ఉంటే ఈ రోజు విషెస్ చెప్పడానికి కావచ్చు, ఆల్ the best చెప్పడానికి కావచ్చు, ఇక్కడి మన దగ్గరికి అయితే రావడం జరిగింది. ఒక్కసారి మీరు విజువల్స్ లో చూస్తున్నారు. ఆ స్టేజ్ లో ఉండి కూడా ఆ వ్యక్తి వస్తున్నారంటే అసలు ఆ నవీన్ యాదవ్ గారి పైన ఎంత అభిమానం ఉంటే ఆ సిచ్యువేషన్ లో ఉన్నా కూడా వస్తారంటే మనం మాటల్లో చెప్పలేము. ఖచ్చితంగా ఇలాంటి స్టేజ్ వాళ్ళే వస్తున్నారు తప్ప మరి కామన్ పీపుల్ కి ఇంకెంత నవీన్ యాదవ్ గారు చేయగలుగుతారో అని కూడా మనం ఇక్కడ ఆలోచించాల్సిన ప్రశ్న అని కూడా మనకు తెలుస్తుంది. ఒక్కసారి మనం చూస్తున్నాము హిట్ టీవీ పైన స్క్రీన్ పైన ఎంత జనసంద్రం అంటే అభిమానం అసలు మాటల్లో చెప్పలేము. పార్టీ గెలవక ముందే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నప్పుడే ఇంతమంది వచ్చారంటే ఒక్కవేళ గెలిచిన తర్వాత అసలు ఎలా ఉందంటే పాజిటివ్ రెస్పాన్స్ కూడా మామూలుగా లేదని చెప్పుకోవచ్చు. అసలు నవీన్ కుమార్ యాదవ్ అంటే ఒక బ్రాండ్, ఒక ఎమ్మెల్యే కాదు ఒక బ్రాండ్ అని కూడా ఇక్కడ మనకు తెలుస్తుంది. ఆ స్టేజ్ లో కూడా ఇక్కడ వచ్చాడని చెప్తున్నారు. చూస్తే మనకు తెలుస్తుంది. కలుస్తున్నాడంటే అసలు మామూలు విషయం కాదు ఇది. మనం ఒక్కసారి ఇది ఆలోచించాల్సిన ప్రశ్న. ఎందుకంటే ఇది ఈ విషయంలో ఖచ్చితంగా నవీన్ యాదవ్ పైన ఎవరైతే ఆరోపణలు వస్తున్నాయో అవన్నీ వ్యతిరేకించాలని మేము ఖచ్చితంగా ఈ విషయం ద్వారా మనకు తెలుస్తుంది. మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. చాలా వరకు ఆ స్టేజ్ లో ఉండి కూడా దాదాపు వృద్ధాప్య సమయం కూడా ఆయన వచ్చాడంటే అసలు జన అభిమానం చాలా అంటే చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పడానికి కూడా ఇదే నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇలాంటి నాయకులు మనకు ఈ జనానికి అవసరం. జూబ్లీ హిల్స్ లో ఖచ్చితంగా ఇలాంటి నాయకులు వస్తే అటు డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ప్రజలకు ఇంకేదైనా హాని కలగకుండా ఖచ్చితంగా మంచిగా చూసుకుంటారు. ఏదున్నా కానీ ఏ లోటు తీర్చకుండా ఒక నాయకత్వాన్ని ఆయన ఏళ్తారని చెప్పేసి అయితే చాలా వరకు చాలా సందర్భాలలో కామన్ పీపుల్ కూడా మనకు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీరు ఆల్రెడీ చూస్తున్నారు, ఆ స్టేజ్ లో ఉండి కూడా ఆ వ్యక్తి వస్తున్నాడంటే అసలు ఇది మామూలు విషయం కాదు, మనం ఆలోచించాల్సిన విషయం. మరి అసలు చూడాలి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నవీన్ కుమార్ యాదవ్ గారి ప్రయాణం ఎక్కడి దాకా వస్తుందో అనేది కూడా ఇక చూడాల్సింది. Video Praveen Shweta Gangadhar, Hit TV, Jubilee Hills.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.